హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఇంతవరకు నేను చిలకడదుంప అయితే మన టెర్రస్ పైన నాటలేదు కదండి. నేను మొన్న షార్ట్ వీడియో కూడా తీసి పెట్టాను. అయితే ఆ చిలకడదుంప ఈరోజు 100 రూపీస్ టబ్లో నాటేసుకుందామండి. ఈరోజు వీడియో అయితే మరి చిలకడదుంప అయితే నాటేసుకుని అసలు హార్వెస్ట్కి ఏమన్నా ఉన్నాయేమో చూసుకుంటూ ఉన్నవి హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. ఇది ఈవినింగ్ తీస్తున్న వీడియో అండి. ఈవినింగ్ అంటే 5:30 అయింది టైము. ఫస్ట్ వాటరింగ్ చేసేసానండి మొక్కలన్నీ అట్లకి. అయితే నాకు ఇంతకు ముందు అయితే రెండు పూట్ల వాటరింగ్ చేయకపోయినా నాకు మొక్కలు అయితే చాలా వాలిపోయాయండి. అయితే ఇప్పుడు నేను ఒకటి గమనించాను, మనకి పైన ఇలాగా గ్రీన్ నెట్ వేసుకున్నాం కదా, అది వేసుకున్నప్పటి నుంచి నేను గమనిస్తున్నాను మొక్కలు అయితే ఎక్కడ మరి వాలిపోకుండా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూసారా, మీకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇంత మంచి నీట్గా అయితే ఎక్కడ కూడా వాలిపోవట్లేదు. ఇంతకు ముందు అయితే నాకు చాలా ఒక్క పూట కూడా వాటర్ లేట్ అయినా వాడిపోయాయండి. ఇప్పుడైతే నేను ఒక్క పూట వేస్తున్నాను, మార్నింగ్ అయితే వేయట్లేదండి. నేను ఈవినింగ్ టైంలోనే 6 దాటాక వేసుకుంటున్నాను. ఇవ్వండి చూసారా, ఇవైతే ఇలా ఉన్నాయి. ఇప్పుడే జస్ట్ వాటరింగ్ చేశాను. మార్నింగ్ అయితే నీట్గా తుడిచిపెట్టేసుకున్నానండి. గాలికి అక్కడక్కడ కాస్త మనకి చెత్త అయితే పడుతుంది కదా. అయితే మరి మన టెర్రస్ పైన ఉన్న ఆకులు, ఎండుటాకులు, అలాగే రాలిపోయిన పువ్వులు ఇవన్నీ ఎప్పటికప్పుడు మనకి చెత్త పడిపోతుంటది అనమాట. నేను రెండు పూటలు తుడకపోయినా మార్నింగ్ అయితే డైలీ తుడిచేస్తానండి. అందుకే నాకు ఇంత నీట్గా ఉంటుంది అనమాట. ఇవ్వండి, ఎక్కడ ఒక ఆకు కనపడినా అసలు చాలా నీట్గా పెట్టుకుంటాను. అయితే వర్షాకాలం వచ్చినప్పుడు ఇంకా నీట్గా పెట్టుకుంటేనే మనం టెర్రస్ని ఇలా మెయింటైన్ చేయగలమండి. అయితే ఈరోజు మరి చిలకడదుంప అయితే నాటేసుకుందాము. ఆ చిలకడదుంప నేను షార్ట్ వీడియో పెట్టాను కదండి. అది నేను టబ్బు మన దగ్గర కంటైనర్ లేక నేను అలా పెట్టాను. అసలు అది వస్తుందా రాదా అన్నట్టుగా పెట్టాను నేను. అసలు అలా పెట్టాలని కూడా నాకు తెలియదు. అయితే నేను అలా పెట్టానండి. అది మంచిగా ఏర్లు అయితే చాలా బాగా వచ్చింది ఏర్లు. ఆ వేర్లు అలాగే పైనుంచి కూడా మొక్కలు అయితే వచ్చేసినాయి, చక్కగా వచ్చేసినాయి అండి. అయితే ఇప్పుడు నేను ఇంతకుముందు కీర మనకి టబ్ 100 రూపీస్ టబ్లో పెట్టాను కదండి కీర, అదైతే తీసేసాను. ఇంకా ఆ టబ్ ఖాళీ చేసి దాన్నే కాస్త కంపోస్ట్ వేసి వేపపిండి వేసి కలిపి రెడీ పెట్టాను అనమాట. ఇప్పుడు ఆ టబ్లోనే పెట్టేసుకుందామండి. అయితే అక్కడక్కడ వంకాయలు, ఈ చిక్కుడుకాయలు చూసారా, నేను చూసుకోలేదు. ఇవి మరలా ఇదిగోండి విత్తనాలకు రెడీ అయిపోతున్నాయి, ఇలాగా వడిలిపోతున్నాయి. చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. అలాగే అక్కడక్కడ కాస్త వంకాయలు అయితే కనపడుతున్నాయి కదా, ఒకటిన్న రెండున్న హార్వెస్ట్ చేసేసుకోవాలండి. నేనైతే అన్ని కలగలుపు వేసి వండేస్తాను, వంకాయ, చిక్కుడుకాయ, మునక్కాయ అలాగా.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మనం టెర్రస్ పైన కదా, మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాయి కాబట్టి చాలా అంటే చాలా. ఇవి వచ్చేసరి ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి, అంతకుముందు నాటాను కదా, ఇవైతే పూతకి వస్తున్నాయండి. కాదంటే మనకి మిడతలు కూడా మరి వస్తున్నాయి, ఇప్పుడు దాడి చేస్తున్నాయి చెట్లని. ఇంతకుముందు అయితే ఇప్పుడు మిడతలు గమనించలేదు, కానీ నేను ఇప్పుడైతే మిడతలు వస్తున్నాయి. ఇప్పుడైతే పూతకైతే మంచిగా వస్తున్నాయి. దీనికన్నా ఒక మొన్న 5 డేస్ అవుతుందండి, మరలా నాటుకున్నాను నేను వంగనారు. అలా స్టెప్ స్టెప్ల కింద నాటుకుంటాను. ఒకటి హార్వెస్ట్కి వచ్చేలాగా, ఒకటి పూతకు వచ్చేలాగా, ఆ తర్వాత ఇంకా చిన్న గుండెలాగా అలా చేసుకుంటాను అనమాట. అవి కూడా రెడీగా ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఇంకా ఆలస్యం ఎందుకు, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను చిలగడదుంప నాటేసుకుందామండి టబ్బలోను, మన టబ్బలోను నాటేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోనండి చిలగడదుంప అయితేని చూసారా? మన షార్ట్ వీడియో చూడని వాళ్ళు చూడండి, ఇలా చూడండి. మరి ఏర్లు ఎంతలా వస్తాయని కూడా నాకైతే తెలీదు. నేను అలా సరదాగా ఇలాగా మనకి ఈ గ్లాస్లో వాటర్ వేసి పెట్టాను అనమాట. అయితే వాటర్ రోజు రోజు మనకి మారుస్తూ ఉండాలని, లేకపోతే నాచు పట్టేసి మనకి ఫంగస్ వచ్చే అవకాశం కూడా ఉన్నదనమాట. అందుకని వాటర్ మార్చుకుంటూ ఉండాలి. ఈ వేర్లు అయితే చూసారు, గ్లాస్ ఎలా ఉందో అలా వచ్చేసినాయి. అయితే నేను ఇంట్లో పెట్టానండి, హాల్లో పెట్టుకున్నాను అనమాట. ఎంత మంచిగా అయితే వచ్చేసినాయి మొక్కలు కూడా ఇలా వచ్చేసాయి. ఇంక ఇది ఎంత పొడవుగా మొక్కలు వచ్చేసినాయి కదా, ఇంక పాతేయటమే కరెక్ట్ అనేసి దీన్ని నేను తీసుకొచ్చాను అనమాట. పైకి పాతేసుకుందామండి. మరి ఇదిగోండి టబ్ అయితే, ఈ టబ్బు ఇలాగా నేను రెడీ పెట్టుకున్నాను. దీంట్లోనే కాస్త కంపోస్ట్ వేసి, కంపోస్ట్ అంటే పశువుల ఎరువు వేసాను, మాగింది, వేపపిండి వేసి దీన్ని కలిపి రెడీ పెట్టాను అనమాట. అయితే దుంప జాతికి ఏదైనా కానీ కాస్త మనకి పొడి పొడిగానే ఉండాలండి టబ్ కానీ, మనం ఏది పెట్టుకున్న కంటైనర్ అయినాను. అలా ఉంటేనే దుంప మంచిగా కిందకు ఊరుతుంది, అలాగే కుళ్ళు పోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగా. అయితే మొన్న షార్ట్ వీడియో పెట్టినప్పుడు దీన్ని ఇలాగ నిలువుగా పెడతారా, ఇలా పండేసి పెడతారా అని కూడా చాలామంది ఫ్రెండ్స్ అడిగారండి. అయితే మనం ఇలా పెట్టుకోవచ్చు, ఇది ఇలానే పెట్టుకోవచ్చు. ఇంకా ఇలా దీని ద్వారానే మనకి ఇలాగా చిన్న చిన్నగా కొమ్మలు వచ్చి మనకి చెట్లు వస్తాయి కాబట్టి మొక్కలు ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవచ్చు, ఏం కాదు, ఇలా అయినా పెట్టుకోవచ్చు. మనం ఎలా పెట్టుకున్నా వస్తాయి అన్నమాట. ఇలా పండేసి మనం ఇలా వేసేసుకున్నా ఏం కాదండి. నేను నిలువుగానే పెట్టేస్తాను. ఇంక నిలువుగానే పెట్టేసి మనకి ఇది పాకేది కదా, మరి ఇలా పాకుతుంది కాబట్టి ఇలాగా పండేస్తేనే కరెక్ట్. ఇలాగా ఇదిగోండి, ఇది ఇలా పెట్టి మనం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను నాటలేదండి, ఇది టెర్రస్ పైన వేయలేదు. నేను కొత్తగానే స్టార్ట్ చేశాను కదా, మరి ఇంకా 1 ఇయర్ అవ్వలేదు మన ఛానల్ స్టార్ట్ చేసి. మరి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరు చెప్పని చాలా thanks అయితే చెప్తానండి. అలాగే మరి నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ మరి ముందుకు నడిపిస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం కదా. ఇలా చూడండి, ఇలా అయితే వేసాను, పండేసాను. ఇప్పుడు ఇలా మట్టేస్తుంది. ఇది ఎలా పాతుకున్నా కానీ చక్కగా వస్తుందండి. అయితే నేలపైన పాతుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. మనకి నేలపైన అంత ప్లేస్ లేని వారు టెర్రస్ పైన ఇలా పాతుకోవచ్చు. ఇదిగోండి అంతే. ఇప్పుడు ఇలా వచ్చిన వాటిని మనం ఇలా చుట్టూ టబ్బ చుట్టూరు ఇలా ఇలా మనం ఇలాగా తిప్పుకుంటే వీటిని అవి అలాగా మంచిగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఓకేనండి, ఇలా పెట్టేస్తాను. కాస్త వాటర్ ఇచ్చేసుకుంటే ఈ గ్లాస్లో వాటర్ నేను ఇలా ఇలా వేసేస్తున్నాను. తర్వాత ఒక మగ్గు వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనండి, ఇలా అయితే నాటేసుకున్నాం. మరి మరలా ఇది ఎలా వచ్చింది ఏంటనేది మీకు చూపిస్తాను. అయితే మనం ఫస్ట్ టైం ఇలా పాతుకుంటున్నాం కాబట్టి మన తర్వాత కూడా మనం ఇది పెద్దగా వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేసేసుకున్న తర్వాత ఇది ఒక చిన్న అదే ఇలాగా ఈ స్టెమ్ తీసుకుని నాటుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, అలాంటిది నాకు ఒకటి మా ఫ్రెండ్ ఇందిరా గారు అయితే ఇచ్చారు చూడండి. ఇదిగోండి, ఇది 50 రూపీస్ టబ్లో పెట్టాను నేను, చిన్న టబ్లో పెట్టాను. ఈ కలర్ వేరేగా ఉంది, మరి మా ఫ్రెండ్ అయితే నాకు ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇంతకుముందు ఊరు వెళ్ళినప్పుడు ఒక వీడియోని నేను చేశాను కదా, అప్పుడు నేను వారింటికి వెళ్ళినప్పుడు వారు అయితే ఇచ్చారు. నాకు ఇచ్చింది అయితే ఇంకో ఎంత చిన్న స్టెమ్, దాన్ని ఇలాగ మధ్యలో పాదిరి ఇలా చుట్టూరు ఇలా తిప్పుకొచ్చానండి. ఇదైతే ఇలా ఉంది, మరి చూద్దాం అది తర్వాత మనం ఇప్పుడు నాటుకున్నది ఎలా ఉంటుందో చూద్దామండి మరి. ఓకేనా, ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇదైతే నేను విత్తనాలకైతే ఉంచేసాను కదండి. తర్వాత మనకి ఇది బీరకాయలు అయితే బాగానే కాస్తున్నాయి కదా. ఇదిగోండి, ఇక్కడ ఒక బుడ్డు బీరకాయ ఉన్నది. అలానే ఇదిగోండి, ఇది కూడా నేను ఇంకా హార్వెస్ట్ చేసేస్తాను. అయితే రెండు బీరకాయలు మనకి అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయి కదండి. అయితే వంగ చెట్లు చూసారా, ఇవి చాలా పాత చెట్లు. ఇంతకుముందు వైట్ వంగ కాసేది కదా మనకి, పెద్ద జంబో టైప్ ఇంతంత. ఆ వంకాయలు ఇప్పుడు ఆ చెట్లు నేను కటింగ్ చేసేసేలాగా ఎలాగో పెట్టానంటే కాండం ఒకటి ఉంచాను. మరలా ఇవి మంచిగా అయితే పూత వచ్చినవి. చూద్దామండి మరి ఇవి ఎలా కాస్తాయి ఏంటనేది. ఇక్కడైతే ఎగ్ వైట్ ఉన్నది కదా, ఇది ఒకటి హార్వెస్ట్ చేసేసాను. అయితే మనం టెర్రస్ పెట్టుకునే వాళ్ళం, అదే మెయింటైన్ చేసే వాళ్ళం, ఒకటి వచ్చినా రెండు వచ్చినా కానీ చాలా హ్యాపీగానే ఫీల్ అవ్వాలి. ఇదిగోండి, ఇవి ఇంకా ఎదగవు అనమాట, చేసేసుకోవటమే బెటర్. నేనైతే ఏదో ఒకటి హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను కదా, ఇంకా మీకు హార్వెస్ట్లు బోర్ అనేసి నేను చూపించనండి.
ఇదిగోండి, ఇంత వేసవిలో కూడా మీకు హార్వెస్ట్లు బాగానే వస్తున్నాయి అంటున్నారు. ఇదిగోండి, నాకు కూర మట్టుకైతే వచ్చేస్తాయండి. అయితే ఇలా చూస్తే తెలియదు కానీ రోజు రోజు ఏదో ఒకటి హార్వెస్ట్ చేస్తే తెలుస్తుంది అనమాట మనకు. చక్కగా వంకాయలు అక్కడక్కడ ఆకుకూరలు ఉన్నాయి. మనకి కుండీల్లో మరి వేయకపోయినా కానీ చక్కగాను చిన్న తోటకూర అయితే వస్తుంది కదండి, అంటే నాటు తోటకూర అంటారు. ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, చేద్దాము. అవి అయితే నేను రోజు రోజు కూడా కోసేస్తాను, అన్ని కుండీల్లోనూ మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడండి ఇట్లా ఇదైతే ఇంక లేదు. కిచెన్ స్లాబ్ మీదకి అయితే వెళ్దాము. ఇదిగోండి, ఇక్కడైతే కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కల దగ్గరికి అయితే మనం వచ్చేసాం కదా. ఇదిగోండి, ఇక్కడ కూడా వంకాయలు మంచిగా ఉన్నాయి. పూత చూసారా, మీకు తెలుస్తున్నదా? ఇదిగోండి చక్కగా వస్తుంది. కాదంటే మరి ఈ వేసవిలో అయితే ఇంకా పెద్దగా వస్తాయని మనం ఆశించకూడదండి. చక్కగా ఉన్నప్పుడే మనం ఇలాగా హార్వెస్ట్ చేసేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ముదిరిపోతాయి, మనకు తెలియవు ముదిరిపోతున్నట్టు. అందుకనే మంచిగా హార్వెస్ట్ చేసేసుకోవాలి. నేనైతే ఏది ఉంటే అదే హార్వెస్ట్ చేసేసుకుంటానండి. ఇలా పండుటాకులు మాత్రం తీసేసుకోండి, ఎప్పటికప్పుడే తీసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఈ కలర్ చూసారా, ఇది చిన్నగా ఉంది కానీ ఇంక ఇది ఒకటే ఎందుకని ఇది కూడా చేస్తాను. అయితే టెర్రస్ పైకి వస్తే ఏమీ లేవు అనిపిస్తుంది కానీ మనకి కోస్తుంటే తెలుస్తుంది అండి. ఇక్కడ చూసారా, ఇదైతే చాలా పాత మొక్క, దీన్ని మొత్తం కటింగ్ చేసేస్తే ఎంత మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా అయిపోయినాయండి మనకు వంకాయలు అయితే ఇంకా లేవు అనమాట. అయితే ఈసారి బెండ చెట్లు చాలా తక్కువ పెట్టాను. ఇదిగోండి, ఇవి కూడా మంచిగా వచ్చినాయి. ఇది ఒకటి ఏదన్నా చేపల కర్రీలోకి మనం వేసేసుకుంటే అయిపోతుంది, ఎందుకంటే ఇది ముదిరిపోతుంది కదా, వేస్ట్ అయిపోతుంది. ఈసారి పెట్టాలంటే ఇంకా ఎక్కువ బెండ పెడతాను. ఈ మూడే పెట్టాను నేను, అంటే అప్పుడు బకెట్లు మనకు టబ్స్ లేక తక్కువ పెట్టాను అనమాట. ఈ వర్షాకాలంలో ఇంకా చాలా ఎక్కువ పెట్టుకుంటే కర్రీకి సరిపడా పెట్టుకుందామండి. ఇంతకుముందు అయితే మనం చాలా ఎక్కువ హార్వెస్ట్ చేసేవాళ్ళం కదా బెండకాయలు అయితే. ఇంకా చూసారా, లేవు లేవంటేనే ఇన్ని వంకాయలు అయితే వచ్చినాయి. అలాగే చిక్కుళ్ళు చూసారా, ఇదిగోండి ఈ చిక్కుళ్ళు కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇవి నేను ఇంకా అవ్వలేదేమో అనుకుంటున్నాను కానీ ఇవి మరలా పండిపోయి ఇంకా విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. అందుకే మనం మంచిగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసేసుకోవాలి. ఈ గుత్తు చూసారా, ఈ గుత్తు గుత్తు కూడా ఇదిగోండి, నేను ఇంకా అవ్వలేదన్న భ్రమలోనే ఉండిపోయాను. ఇదిగోండి, ఈ వంకాయలు చిక్కుళ్ళు కూడా మనం కలిపి కర్రీ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇంకొక చెట్టు కూడా ఉంది కదా, దాన్ని కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఉన్న చెట్టు కూడా ఉన్నాయి మంచిగా.
పైకి ఉన్నాయి కదా, మనకి తెలియట్లేదు. అందులో మెస్ కూడా మనం కట్టేసాం కదండి. ఇవి గింజలు పనికొస్తాయి మనకి, అందుకే హార్వెస్ట్ చేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు కూడా మనకి చిక్కుళ్ళు మంచిగానే వస్తున్నాయి. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఒక బీరపింది అయితే వచ్చింది. ఇంక ఈ టబ్బ ఖాళీ చేసేద్దాం అనుకున్నాను నేను, కానీ మరలా పిందెలు అయితే దిగినాయి కదా, చూద్దామండి. అలాగా నేను కాయలేనివి వెంటనే ఖాళీ చేసేసుకుని ఎండబెట్టేయటం, మరలా వేసేసుకోవటం జరుగుతుంది. అలాగైతే మనం టెర్రస్ మెయింటైన్ చేయగలం అనమాట. ఇప్పుడు రెండు బీరకాయలు చూపించాను కదా, అవి కూడా హార్వెస్ట్ చేసేసి మీకు చూపిస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఓకేనండి. ఓకేనండి, ఇవైతే హార్వెస్ట్ చేసేసుకున్నాను చూడండి. చక్కగా మరి నేను ఏదో ఒకటి రోజు రోజు కనీసం ఏదో ఒకటి నేను కర్రీకి సరిపడా హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను కదా, మీకు చూపిస్తున్నాను. అలాగే ఆకుకూరలు అయితే మీకు చూపించట్లేదండి, నేను మార్నింగే ఆకుకూరలు హార్వెస్ట్ చేసేసుకుని కర్రీ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. చూసారు కదండి, మరి రోజు వీడియో అయితేని మన టెర్రస్ పైన చిలకడ దుంప అయితే నాటేసుకున్నాము. అలాగే ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేశానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరి మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.